Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, బిడ్డ నిన్ను కాపాడుకోవటానికే ఈ సాయిని వచ్చాను. తప్పకుండా ఈ sai చెప్పేది ఒక 2 నిమిషాలు విని నిద్రించు అని చెప్పి బాబాగారు మనకు ఈరోజు ఒక మంచి సందేశం తీసుకొచ్చాడు. ఆ సందేశం ఏంటి, మన సాయినాథుడు ఏం చెప్పబోతున్నారు అని మన బాబాగారి మాటల్లోనే వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఇక బాబాగారు మనకు అందిస్తున్న సందేశం, తల్లి నీకు ఎవరూ లేరని ఎప్పుడూ దిగులు చెందవద్దు. నీకోసమే కదా నేను వచ్చాను. ఇప్పుడు కూడా నీకు కావాల్సింది తెచ్చి నీకు మంచి చేయడానికే వచ్చాను బిడ్డ. ఒక దారికి నడవకుండా అలానే నీకు ఆధారంగా నేను ఉండగా నీకు దిగులు అవసరమే లేదు. నీకైనా అన్నిటినీ తీర్చగల శక్తి నాకున్నప్పుడు ఎందుకు నీకు దిగులు పడుతున్నావు? అఖిలాండ బ్రహ్మాండ నాయకునిగా నేనుండగా ఎలాంటి భయము నువ్వు పడవద్దు. నన్ను తలుచుకున్న వెంటనే నీకు ఉన్న చిక్కులన్నీ తీర్చేస్తాను. నీకు ఏ కష్టం వచ్చినా తీర్చేది నీ బాబానే కదా. అందువల్ల నీ తండ్రి అయిన నాతో అన్నిటినీ పంచుకో. అలసిన నీ మనసుకి నీ బాధని నేను తొలగిస్తాను. తర్వాత నీకు ముఖ్యంగా చెప్పాల్సింది నా మీద నమ్మకం. నా మీద నమ్మకాన్ని పూర్తిగా ఉంచు. ఆ నమ్మకమే నీకు శ్రీరామ రక్షగా కాపాడుతుంది. ఎప్పుడు ఇదే నీకు చెబుతూ ఉంటాను కదా బిడ్డ, ఎందుకు కూడా నమ్మకాన్ని ఎప్పుడూ పోగొట్టుకోవద్దు. ఎలాంటి ఆపద నీకు వచ్చినా నేను చెప్పిన మాట మర్చిపోకటానికి కారణం కూడా నీకు తెలుసు. నువ్వు ఎదురు చూసే పని జరగలేదు, నువ్వు ఎదుర్కొనే సమస్యలకు పరిష్కారం తీరలేదు అనే కదా. అందువల్లే నా మీద నమ్మకం లేకుండా కొంచెం నా మీద కోపంగా కూడా ఉన్నావు. నీ బాధ్యతను నాకు అప్పగించటానికి మర్చిపోతున్నావు. నీ ఆత్మని పరిపూర్ణంగా నాకు అప్పగించటం లేదు తల్లి. అన్నీ సరైన సమయంలో సరిగ్గా జరుగుతాయి. జరగాల్సినప్పుడు తప్పకుండా జరిగే తీరుతుంది. అనుకున్న వెంటనే ఏది జరగదు. అలా అని నిన్ను కాదని ఇక్కడ ఏది జరిగిపోదు. ఆ సమయానికి ఆ కాలానికి ఏది ఎక్కడ జరగాలో, ఎక్కడ సరిగా అవ్వాలో అన్నీ సరిగ్గా అవుతాయి. సరి అయిన సమయానికి అన్నిటినీ నీ బాబా నీకు సరిచేసిస్తాను. ఇప్పుడు కూడా ఒక ఆనందకరమైన వార్త నీ కోసం తెచ్చాను తల్లి. నా ఆశీర్వాదం, నా అనుగ్రహం నీకు ఇస్తాను బిడ్డ. ఏదైనా సరే మంచి విషయం చేసేటప్పుడు నీకు నా ఆశీర్వాదం దొరుకుతూ ఉంటుంది. మంచి అని అనిపించినప్పుడు ఎవ్వరికీ భయపడాల్సిన అవసరం నీకు లేదు. ధైర్యంగా ఆ పనిని చేయి. దానికి తగ్గ ఫలితం ఎవ్వరికీ అందనంత ఊహలో కూడా నీకు అందుతుంది. అందరూ బాగుండాలనుకునే నువ్వు, అందరూ ఆనందంగా ఉండాలనుకుని కోరుకునే నువ్వు బాగుంటావు తల్లి. నీ sai నిన్ను బాగా చూసుకుంటాను. నీ జీవితంలో నీకు తోడుగా స్వయంగా నువ్వు కొలిచే నీకు ఇష్టమైన ఈ సాయి అండగా తోడుగా ఉంటాను. నువ్వు ఎదురు చూసేవన్నీ నీకు అందిస్తాను. నీకు భవిష్యత్తులో రావాల్సిన అన్నీ నీకు అందుతాయి.
కానీ నువ్వు చేయవలసింది ఒకటి ఉంది. అదేంటో తెలుసా? నువ్వు ఎలా ఎదగాలి, ఎలా మంచి స్థాయికి వెళ్ళాలి అనే దారి మాత్రం చూసుకోవాలి. ఇతరుల గురించి ఆలోచించవద్దు. పగవాళ్ళకి కూడా పప్పు నెయ్యి భోజనం పెట్టేలాగా, నిన్ను దెబ్బ కొట్టిన వాళ్ళకు కూడా కూర్చోబెట్టి నువ్వు ఆశ్రయం ఇచ్చేలాగా నువ్వు అంతా బాగుండాలి అనుకో. వారితో ప్రేమగా ఉండు. వారు చెడ్డవారైనా సరే, నీకు చెడు తలపెట్టాలని చూసినా సరే వారికి నువ్వు మాత్రం మంచే కోరుకో. నీ కష్టం పడుతుండేది చూసి ఓర్వలేక నీకోసం నీ బాబాని వచ్చి ఈ మాటలన్నీ చెబుతున్నాను. కొద్ది కాలం నీకు డబ్బు కష్టం, మన కష్టం ఉందని తెలుసు. అవన్నీ తొలగించి ప్రశాంతంగా ఉండేలా చేస్తాను. పాపాలు దోషాలు తొలగించి ఆనందంగా నిన్ను సంపద కలిగించి కోటీశ్వరాల్ని చేస్తాను. ఏదైనా సరే చెబితే అర్థం చేసుకొని సరిదిద్దుకో, అంతేకాని వితండవాదానికి దిగవద్దు. జనం మనుషులు అంటేనే నలుగురు నాలుగు విధాలుగా ఉంటారు తల్లి. అలా అని ఎవ్వరిని విమర్శించాల్సిన అవసరం లేదు. ఎలాంటి కోపం ఎవరి మీద కూడా తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. అలా అని ఒకరికి తల వంచుకోని అవసరంలో కూడా లేదు. నీకైనది నీ వెంట వస్తుంది. నీ బాబా అన్నీ చూసుకుంటాను కాబట్టి అన్నీ నీకు అందుతాయి బిడ్డ. ఈ బాబా నీతో ఉన్నప్పుడు నీకు ధైర్యం తప్ప మరి ఏదీ ఉండొద్దు. ధైర్యంగా ఉండు, అంతా మంచిగా జరుగుతుంది. నమ్మకాన్ని కోల్పోవద్దు. నమ్మకం ఎంతగా పెంచుకుంటావో నీ జీవితంలో సంతోషం అంతగా పెరుగుతుంది. నీ sai నీకు తోడుండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.